Hello everyone, welcome to Sristories. ఈరోజు మీకు తాటికాయలతో తాటి రొట్టె, తాటి గారెలు ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. ముందుగా తాటి గుజ్జునైతే తీసుకుని అందులో వరిపిండి, కొబ్బరి నౌజు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా బెల్లం, చిటికెడు ఉప్పు వేసుకుని కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయాలి. బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెల కింద ఆ మిశ్రమాన్ని వేసుకోవడమేనండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఆ గారెలన్నీ కూడా మనం తీసుకోవచ్చు. తాటిగారెలు ఎప్పుడు కూడా చల్లగా అయిన తర్వాతే రుచిగా ఉంటుందండి. వేడి మీద కొంచెం పచ్చిగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుంది. అయితే ఇప్పుడు తాటి రొట్టి ప్రాసెస్ చూద్దాం. తాటి గుజ్జులో కొబ్బరి నౌజు, బెల్లం, చిటికెడు ఉప్పు, ఇడ్లీ రవ్వ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ తక్కువైనట్టు అనిపిస్తే మనం ఆ రొట్టి యొక్క కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అయితే మేము ఈ తాటి రొట్టిని కేక్ బాక్స్లో అయితే వేసుకోవాలనుకుంటున్నామండి. సో ఆ బాక్స్లో ఆయిల్ అప్లై చేసి ఈ తాటి రొట్టి మిశ్రమాన్ని అయితే అందులో వేసుకున్నాము. కడాయిలో వేసుకోవాలనుకుంటే కడాయిలో అన్నా వేసుకోవచ్చు. అయితే మాకు కేక్ బాక్స్లో వేసిన తాటి రొట్టె అంటే మా అందరికీ చాలా ఇష్టం. చాలా క్రిస్పీగా, అదేవిధంగా లోపల స్పాంజ్లా మెత్తగా ఉంటుంది. సో మేము కేక్ బాక్స్లో వేసుకున్నాం. అయితే చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో ఈ కేక్ బాక్స్ని బోర్లించాం. అప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం. అయితే చూడండి ఎంత బాగుందో, పైనంతా క్రిస్పీగా, లోపలేమో మెత్తగా, చాలా ఫ్లఫీగా వచ్చిందండి తాటి రొట్టె. అయితే టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. తాటి రొట్టి, తాటిగారెల యొక్క ప్రొసీజర్.